పూజలు చేసినా జేబు ఖాళీ, కష్టపడినా చేతులు ఖాళీ. ఇంకా నీవు సత్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ కథ నీకు ఆ రహస్యాన్ని చెబుతుంది. సదాసర్వదా దాచిపెట్టిన ఆ రహస్యం. లక్ష్మీదేవి ఎందుకు నీ దరిదాపుల చేరదు? ఆమెను ఎలా నీ వెంటే ఉంచుకోవచ్చు? ఈ కథ నీ జీవితంలో బంధించబడిన అదృష్టానికి తాళం తెరిచే ఆ చెవి కాగలదు. చివరి వరకు విను, లేకపోతే ఇప్పటివరకు చేసిన తప్పులనే నీవు జీవితాంతం చేస్తూ ఉంటావు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురుజీ శివరామరాజు గారు. వివాహ సమస్యలు, ప్రేమ విఫలం, కోర్టు కేసులు, సంతాన ఆలస్యం, శత్రుదోషాలు, అనారోగ్యం, వ్యసనాల నివారణ తదితర సమస్యలకు వంద శాతం పరిష్కారం అందజేస్తారు. వెంటనే కాల్ చేయండి ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా ఆరు ఎనిమిది ఐదు ఒకటి. రాత్రి రెండు గంటలు దాటాయి. నగరం మొత్తం నిద్రలో మునిగ ఉంది. కాని ఒక గదిలో ఇంకా దీపం వెలుగుతోంది. ఒక యువకుడు, సుమారు ఇరవై ఎనిమిది ఏళ్ల వయసు, లాప్టాప్ ముందు కూర్చుని ఉన్నాడు. అతని కళ్ళు అలసిపోయాయి, భుజాలు వంగపోయాయి. కాని వేళ్లు ఇంకా కీబోర్డ్ మీద నర్తిస్తున్నాయి. అతని పేరు వివేక్. పేరులోనే వివేకముంది, కాని జీవితం అతన్ని అంత వివేకవంతంగా చూడనివ్వడం లేదు. తప్పు అతనిలోనా, అదృష్టంలోనా అని అర్థం కాదు. చదువుకున్నాడు, ఎంబీఏ పూర్తిచేశాడు. మార్కెటింగ్లో అనుభవముంది. రోజుకి పద్నాలుగు నుంచి పదహారు గంటలు కష్టపడతాడు. ఉదయం త్వరగా లేస్తాడు, ఉదయపు ఆచారాలు పాటిస్తాడు, సానుకూల ఆలోచనలు చెప్పుకుంటాడు. అయినా నెలాఖరు వచ్చేసరికి అతని బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే మౌనం అతని మొహాన్ని కమ్మేస్తుంది. ఇంత కష్టపడినా ఏం సాధించాను? వివేక్ ఒక్కడే కాదు. ఈ దేశంలో అతనిలాంటి లక్షలాది మంది ఉన్నారు. సమర్థులు, కష్టపడేవాళ్లు, నీతిమంతులు. కాని వాళ్ల జీవితం ఏదో గుండెల్ని బరువెక్కించే ఒడిదొడుకుల్లో చిక్కుకున్నట్టు అనిపిస్తుంది. ఏం చేస్తున్నావు ఈ రోజుల్లో అని అడిగితే నవ్వుతూ జీవితం సాగస్తున్నా అని చెబుతాడు. కాని లోలోపల అతని ఆత్మ కేకలు వేస్తుంది. ఎన్నాళ్ళు ఈ సంఘర్షణ? ఎన్నాళ్ళు? ఒకరోజు వివేక్ తనని తాను ఒక ప్రశ్న అడిగాడు. కష్టం చాలదా? కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. అప్పుడు అతనికి అనిపించేది, నీతిగా కష్టపడితే దేవుడు తోడుంటాడని. కాని ఇప్పుడు అతనికి అనిపిస్తోంది, దేవుడు బహుశా బిజీగా ఉన్నాడేమో, లేకపోతే కొందరిని ఆయన ఇష్టమైనవాళ్లుగా ఎంచుకున్నాడేమో. ఒక పాత పుస్తకం తీసుకున్నాడు, భగవద్గీత. ఏదో సమాధానం దొరుకుతుందని ఆశ. కాని చదివినది అతన్ని మరింత గందరగోళంలోకి నెట్టింది. కర్మ చెయ్యి, ఫలితం ఆశించొద్దు. కాని మనసులో ప్రశ్న, ఫలితం ఆశించకపోతే బిల్లులు ఎలా కడతాను? రుణాలు ఎలా తీర్చను? అమ్మ ఔషధాలు ఎలా కొనను?
ఆ రాత్రి అమ్మతో అడిగాడు, అమ్మా, డబ్బు అదృష్టం వల్లే వస్తుందా? అమ్మ చెప్పింది, కొడుకు, దేవుడు అందరికీ ఇస్తాడు. కొందరికి త్వరగా, కొందరికి ఆలస్యంగా. కాని ఆ ఆలస్యం ఇప్పుడు అతన్ని అలసిపోయేలా చేస్తోంది. కొన్ని రోజుల క్రితం ఒక ఆన్లైన్ ఇంటర్వ్యూ చూశాడు. ఒక కోటీశ్వరుడు చెబుతున్నాడు, నా జీవితంలో చాలా కష్టపడ్డాను. ఒక సమయంలో నాకు తినడానికి కూడా డబ్బులు లేవు. వివేక్కి కోపం వచ్చింది. అయితే ఇప్పుడు ఎందుకు తాజ్మహల్లాంటి ఇంట్లో కూర్చుని కథలు చెబుతున్నావు? కష్టం నేను ఇప్పటికీ చేస్తున్నాను కదా. నా కథ ఎవరూ వినడం లేదు. ఒకరోజు అతను ఆలయానికి వెళ్ళాడు. చేతులు జోడించి, లక్ష్మీదేవి, నీవు నిజంగా ఉంటే నాలాంటివాళ్ల దగ్గరకు ఎందుకు రావు? నీవు కూడా ధనవంతుల చమక్కుల్లో తప్పిపోయావా? అన్నాడు. అతని స్వరంలో కొంచెం కసి, కాని కళ్లలో వినమ్రత. బయటకు వస్తుంటే ఒక బిచ్చగాడు కనిపించాడు. మురికి బట్టలు, ఎండిన శరీరం, చేతిలో గిన్నె. కాని మొహంలో శాంతి. వివేక్ ఆగాడు. నీవు ఇంత శాంతిగా కూర్చున్నావు. రేపు ఏం తింటానని చింతలేదా? అని అడిగాడు. బిచ్చగాడు చెప్పాడు, సామీ, చింత ధనవంతులకే. మాకు కోల్పోవడానికి ఏమీ లేదు కాబట్టి శాంతిగా కూర్చుంటాం. ఆ రాత్రి వివేక్ ఆలోచనలో పడ్డాడు. డబ్బు నిజంగా శాంతిని తెస్తుందా, లేక మరిన్ని చింతల్ని తెస్తుందా? కాని మనస్సు చెప్పింది, అవును, డబ్బు అవసరం. అది శాంతిని ఇవ్వకపోవచ్చు, కాని శాంతికి మార్గాలు తెరుస్తుంది. అయినా ఆ ప్రశ్న మిగిలిపోయింది. నేను కష్టపడుతున్నాను కదా, అయినా లక్ష్మీదేవి ఎందుకు నా దగ్గరకు రాదు? ఆ జిజ్ఞాస రోజురోజుకు లోతైంది. పుస్తకాలు చదివాడు, వీడియోలు చూశాడు, సాధువుల ఉపన్యాసాలు విన్నాడు. కాని అందరి సమాధానాలు వేర్వేరు. ఒకరు చెప్పారు, ఇంట్లో వాస్తు దోషముంది. మరొకరు, గ్రహాలు సరిగ్గా లేవు. ఇంకొకరు, ఇది నీ కర్మఫలం. కాని చదువుకున్న, నీతిమంతమైన, కష్టపడే మనిషి ఎందుకు దిగులుతో బాధపడాలో ఎవరూ చెప్పలేదు. అతను తన స్నేహితులతో మాట్లాడాడు. ఒక స్నేహితుడు, విదేశంలో ఉండి లక్షలు సంపాదిస్తున్నవాడు, చెప్పాడు, బ్రో, ఇదంతా మనసు ఆలోచనల ఆట. మైండ్సెట్ మారితే సరి. వివేక్ అడిగాడు, మైండ్సెట్ మార్చడం వల్ల బ్యాంక్ ఖాతా నిండిపోతుందా? సమాధానం వచ్చింది, లేదు, కాని మైండ్సెట్ మారితే ఆలోచనలు మారతాయి, ఆలోచనలు మారితే మార్గాలు తెరుచుకుంటాయి. వివేక్కి ఈ మాట కాస్త నిజమనిపించింది. అతను గమనించాడు, నిరాశలో ఉన్నప్పుడు తాను నీరసంగా మారిపోతాడు, ప్రయత్నాలు తగ్గేస్తాడు, తనను తాను నిందించుకుంటాడు. ఇదే తనకు అతిపెద్ద అడ్డంకి కావచ్చు.
ఆ రాత్రి అతను ఒక చిన్న ప్రయోగం చేశాడు. అద్దంలో తనను తాను చూసుకుని, నీవు సమర్థుడివి, నీవు సంపదకు అర్హుడివి, నీవు ఒంటరివి కాదు అని చెప్పుకున్నాడు. మొదటిసారి తనను తాను నిర్లక్ష్యం చేయలేదు. కళ్లలో ఆశ యొక్క చిన్న కిరణం కనిపించింది. అతను తెలుసుకోవాలనుకున్నాడు, లక్ష్మీదేవి నిజంగా దేవతా శక్తా, లేక ఒక భావన, ఒక అవస్థ? ఆమె పూజలతో వస్తుందా లేక ఒక ప్రక్రియతో వస్తుందా? ఆమె ధనవంతుల సొత్తా లేక కష్టపడే వాళ్ల సహచరినా? ఈ ప్రశ్నలు అతన్ని చేయంగా కూర్చోనివ్వలేదు. ఇప్పుడు అతని ప్రశ్న కేవలం డబ్బు సంపాదించడం గురించి కాదు. డబ్బు ఎందుకు వస్తుంది, ఎందుకు రాదు అని తెలుసుకోవాలని ఉంది. ఒకరోజు అతను లోతుగా ఆలోచించాడు. దేవుడు అందరితో ఉంటే ఈ తేడా ఎక్కడ ఉంది? నేను ఏదో తప్పు చేస్తున్నానా? అందుకే లక్ష్మీదేవి నాకు దూరంగా ఉందా? అతను తన రోజువారీ జీవితాన్ని గమనించడం మొదలుపెట్టాడు. ఉదయం లేవడం, పనికి వెళ్లడం, గంటల తరబడి ఫోన్లో రీల్స్ చూడడం, రాత్రి అలసిపోయి నిద్రపోవడం. అతను గమనించాడు, తన రోజులో ఎక్కువ భాగం గందరగోళంగా, అస్తవ్యస్తంగా గడిపేస్తున్నాడు. పని చేస్తాడు కాని మనసుతో కాదు. విజయం గురించి ఆలోచిస్తాడు కాని అది తనకు సాధ్యమని నమ్మడు. క్రమంగా అతనికి అర్థమైంది, కష్టం ఒక అంశం, కాని అంతకంటే ముఖ్యం లోపలి సన్నాహం. బహుశా లక్ష్మీదేవి కేవలం తలుపు వద్దకు రాదు, ముందు హృదయంలోకి దిగుతుంది. ఒకసారి అతనికి ఒక వృద్ధుడు కలిశాడు, ఒక ఆశ్రమంలో స్వామీజీ. ఆయన చెప్పారు, కొడుకు, లక్ష్మీదేవిని పిలవడానికి ముందు నిన్ను నీవు సిద్ధం చేసుకోవాలి. ఆమె అక్కడే వస్తుంది. అక్కడ క్రమశిక్షణ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, సేవ ఉంటుంది, ఆత్మగౌరవం ఉంటుంది. డబ్బు ఒక నదిలా ప్రవహిస్తుంది. నది ఎక్కడ స్వచ్ఛమైన మార్గముంటుందో అక్కడే ప్రవహిస్తుంది. ఆ రోజు వివేక్కి మొదటిసారి ఒక కొత్త దృక్కోణం లభించింది. అతను ఆలోచించాడు, నాలో కష్టముంది కాని క్రమశిక్షణ లేదు. ఉద్దేశముంది కాని విశ్వాసం లేదు. కలలు ఉన్నాయి కాని స్పష్టత లేదు. అతను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. లక్ష్మీదేవి కేవలం డబ్బు కాదు, ఒక శక్తి. ఆ శక్తి అప్పుడే ఆకర్షితమవుతుంది, లోపల బయట రెండూ సమతుల్యంగా ఉన్నప్పుడు. కాని ప్రశ్న ఇంకా అదే, లక్ష్మీదేవి నిజంగా వస్తుందా? వస్తే ఎవరి దగ్గరకు వస్తుంది? ఊహించు, లక్ష్మీదేవి కేవలం దేవత కాదు, ఒక శక్తి. ఆ శక్తి ఆ వ్యక్తివైపు ఆకర్షితమవుతుంది, ఎవరిలో సమతుల్యత, శాంతి, క్రమశిక్షణ ఉంటాయో. ఈ శక్తి స్వర్ణ విగ్రహాల్లో బంధించబడి ఉండదు. పండుగల్లో దీపాలు వెలిగించడం వల్ల సక్రియం కాదు. ఈ శక్తి ఆ వ్యక్తిలో ప్రవహిస్తుంది, ఎవరు తన మనసును, ఇంటిని, ఆలోచనలను దానికి అర్హంగా తీర్చిదిద్దుతారో. మన విశ్వం అంతా శక్తి యొక్క విస్తరణ. ప్రతి ఆలోచన, ప్రతి భావన, ప్రతి చర్య ఒక తరంగం, ఒక కంపనం. అలాగే లక్ష్మీదేవి ఒక కంపన సూత్రం. నీ ఆలోచనలు, చర్యల స్థాయిని బట్టి ఆమె నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది లేదా దూరంగా ఉంటుంది.
నీవు రోజంతా ఫిర్యాదు చేస్తూ, ఇతరులతో పోల్చుకుంటూ, ఈర్ష్యలో కాలిపోతూ ఉంటే నీ లోపలి కంపనం అసమతుల్యంలోకి వెళ్తుంది. ఈ అసమతుల్యత డబ్బును, అవకాశాలను అడ్డుకుంటుంది, మురికి నీటి కాలవ ఒడ్డును అడ్డుకున్నట్టు. కాని నీవు కృతజ్ఞతతో ఉన్నప్పుడు, క్రమశిక్షణతో ఉన్నప్పుడు, నీ పని పట్ల నిష్ఠగా ఉన్నప్పుడు నీవు ఆ శక్తిని ఆహ్వానిస్తావు. అదే లక్ష్మీదేవి. విజ్ఞానం కూడా ఇదే చెబుతుంది. ప్రతి మనిషి మనసు ఒక కంపన స్థాయిలో పనిచేస్తుంది. నీవు కొరత ఆలోచనలతో జీవిస్తే నీ మనసు కేవలం సంకటాలను, భయాలను మాత్రమే గుర్తిస్తుంది. దీని ఫలితంగా నీవు అవకాశాలను నిరాకరిస్తావు. క్రమంగా నిన్ను నీవు అలాంటి స్థితిలో నిలబెట్టుకుంటావు. అక్కడ సంపద నీ దగ్గరకు చేరనే చేరదు. అసలైన బీదరికం డబ్బుల కొరత కాదు, ఆలోచనల కొరత. మానసిక బీదరికం అంటే కొరత ఆలోచన. నీవు ఎప్పుడూ నాకు సరిపోవు, నాకు అవకాశాలు రావు, ప్రపంచం కఠినం, నాకు ఏమీ దొరకదు అని ఆలోచిస్తే ఈ ఆలోచనలు నీ శక్తిని కిందకు లాగుతాయి. నీ చుట్టూ అలాంటి పరిస్థితులే సృష్టిస్తాయి. ఇప్పుడు ఆత్మగౌరవం గురించి మాట్లాడదాం. నీవు నిన్ను నీవు అర్హుడిగా భావించకపోతే నీవు సంపదను అంగీకరించలేవు. ఎవరైనా నీ ముందు లక్షలు పెట్టినా నీవు నిన్ను అర్హుడిగా భావించకపోతే ఆ డబ్బు నీ దగ్గర నిలవదు. లేకపోతే నీవు దాన్ని త్వరగా ఖర్చు చేసేస్తావు లేదా తప్పుడు నిర్ణయాలతో కోల్పోతావు. గమనించు, చాలామంది డబ్బు సంపాదిస్తారు కాని దాన్ని నిలబెట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ల మనసు ఇంకా కొరత ఆలోచనలతో నిండి ఉంటుంది. ఒక ముఖ్యమైన విషయం, లక్ష్మీదేవి స్థిరత్వాన్ని, సమతుల్యతను ఇష్టపడుతుంది. ఎక్కడ గందరగోళముంటుందో అక్కడ ఏ శక్తి నిలవదు. నీ మనసు ఎప్పుడు అస్థిరంగా ఉంటే, ఇల్లు మురికిగా, అస్తవ్యస్తంగా ఉంటే, రోజువారీ జీవితం అనియమితంగా ఉంటే ఆ శక్తి నీ దగ్గర ఆగదు. దీనికి సరళమైన పరిష్కారం మనసును శాంతించడం, ఆలోచనలను సానుకూలం చేయడం, పనులను క్రమశిక్షణతో చేయడం, రోజును కృతజ్ఞతతో ప్రారంభించడం, ప్రతి వస్తుకు దాని స్థానం ఇవ్వడం, ప్రతి పనిని శ్రద్ధగా చేయడం. సంపద ఒక వ్యవస్థ. మనసు, శరీరం, చుట్టుపక్కల వాతావరణం ఈ మూడు ఒకే కంపన స్థాయిలో ఉన్నప్పుడు సంపద ప్రవాహం సహజంగా సాగుతుంది. గుర్తుంచుకో, లక్ష్మీదేవి వెండి, బంగారు వస్తువుల్లో మాత్రమే ఉండదు. ప్రేమతో వండిన వంటగదిలో, జ్ఞానమున్న పుస్తకంలో, సేవాభావమున్న ఆత్మలో కూడా ఆమె ఉంటుంది. నీవు రోజంతా ఎలాంటి మాటలు వాడతావు, ఎలాంటి ఆలోచనలను పెంచుతావు, ఎలాంటి వాళ్ల మధ్య ఉంటావు, ఇవే నీ లోపలి శక్తి ఏమి ఆహ్వానిస్తోందో నిర్ణయిస్తాయి. నన్ను ఎవరూ అర్థం చేసుకోరు, నాకు సమయం లేదు, నా అదృష్టమే చెడ్డది అని నీవు ఆలోచిస్తే నీవు లక్ష్మీ శక్తికి చాలా దూరంగా ఉన్నావని అర్థం. ఇప్పుడు ప్రశ్న ఇది, ఆ శక్తిని ఆహ్వానించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? దాని సమాధానం నీ రోజువారీ చిన్న చిన్న నిర్ణయాల్లో దాగ ఉంది. ఉదయం లేవడం, మొదటి ఆలోచన, మొదటి మాట, ఇంటి స్థితి, మరియు అతి ముఖ్యంగా నీ ఆత్మగౌరవం. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ముందు నీ లోపలి ఆ భాగాన్ని శుభ్రం చేయాలి. నిన్ను నీవు తక్కువగా చూసే ఆ భాగం. నీవు నీతో నీవు చెప్పుకోవాలి, నేను అర్హుడిని, నేను సంపన్నుడిని, నేను ప్రేమ, సమతుల్యత, ఆనందం తెచ్చే శక్తికి అర్హుడిని. ఇదే లక్ష్మీదేవి యొక్క నిజమైన శాస్త్రం. ఊహించు, నీవు అందమైన ఇంట్లో ఉన్నావు, అంతా సర్దుకుని ఉంది, కాని ఇంకా ఏదో కొరతగా అనిపిస్తోంది. నీవు కష్టపడతావు, పూజలు చేస్తావు, అయినా లక్ష్మీదేవి నీ జీవితంలో స్థిరంగా రాదు. ఎప్పుడైనా ఆలోచించావా, దీనికి కారణం నీ ఇంట్లో దాగ ఉన్న కొన్ని దోషాలు కావచ్చు? మొదట అస్తవ్యస్తం గురించి మాట్లాడదాం. ఇంట్లో వస్తువులు ఇటు అటు చెల్లాచెదురుగా ఉంటే అది నీ మనసును అశాంతం చేయడమే కాదు, సానుకూల శక్తి ప్రవాహాన్ని కూడా అడ్డుకుంటుంది. ఉదాహరణకు, నీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చెప్పులు, బూట్లు చెల్లాచెదురుగా ఉంటే అది నకారాత్మక శక్తిని ఆహ్వానిస్తుంది. పరిష్కారం: నియమితంగా శుభ్రం చేయడం, ప్రతి వస్తుకు దాని స్థానం ఇవ్వడం. రెండో దోషం, నకారాత్మక సంభాషణ. ఇంట్లో వాళ్లు కఠినమైన మాటలతో మాట్లాడుకుంటే అది వాతావరణాన్ని విషమయం చేస్తుంది. మాటల శక్తిని అర్థం చేసుకో. అవి నీ జీవిత దిశను నిర్ణయించగలవు. కాబట్టి సానుకూల, ప్రేరణాత్మక మాటలు వాడు, ఇంట్లో సుఖశాంతి నిలిచి ఉంటుంది. మూడో దోషం, కుటుంబ విభేదాలు. ఇంట్లో వాళ్లు ఒకరితో ఒకరు గొడవపడితే అది మానసిక ఒత్తిడిని తెస్తుంది, డబ్బు స్థిరత్వాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, భార్యాభర్తల మధ్య నిత్యం గొడవలు జరిగితే ఆర్థిక నిర్ణయాలు కూడా ప్రభావితమవుతాయి. పరిష్కారం: సంభాషణ మొదలుపెట్టడం, ఒకరి భావనలను గౌరవించడం. నాల్గో దోషం, అపరిశుభ్రత. ఇల్లు మురికిగా ఉంటే అది నకారాత్మక శక్తిని ఆకర్షిస్తుంది. ఉదాహరణకు, వంటగది శుభ్రంగా లేకపోతే అది ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. పరిష్కారం: నియమితంగా శుభ్రం చేయడం, స్వచ్ఛతను నిలబెట్టడం. ఐదో దోషం, సమయం వృథా చేయడం. నీ రోజువారీ జీవితాన్ని క్రమబద్ధం చేయకపోతే అది నీ లక్ష్యాలను సాధించడంలో అడ్డంకిగా మారుతుంది. ఉదాహరణకు, ఉదయం ఆలస్యంగా లేస్తే, రోజంతా సోమరితనంతో గడిపితే అది నీ ఉత్పాదకతను దెబ్బతీస్తుంది. పరిష్కారం: ఒక టైంటేబుల్ తయారుచేసి దాన్ని పాటించడం. ఆరో దోషం, ఆత్మగౌరవం లేకపోవడం. నీవు నిన్ను డబ్బుకు అర్హుడిగా భావించకపోతే అది నీ ఆలోచనల్లో, చర్యల్లో ప్రతిఫలిస్తుంది. ఉదాహరణకు, నేను ఎన్నటికీ ధనవంతుడిని కాలేను అని ఆలోచిస్తే అది నీ అవకాశాలను సంకుచితం చేస్తుంది. పరిష్కారం: సానుకూల ఆలోచనలను పెంచడం, ఆత్మవిశ్వాసాన్ని నిర్మించడం. ఏడో దోషం, లక్ష్మీదేవిని కేవలం వినియోగ వస్తువుగా చూడడం.
డబ్బును కేవలం భౌతిక సుఖాల కోసం వాడితే అది శాశ్వత సంపదను తెస్తుంది. ఉదాహరణకు, నీవు కేవలం నీకోసం ఖర్చు చేస్తూ ఇతరులకు సహాయం చేయకపోతే అది సంపద శక్తిని అడ్డుకుంటుంది. పరిష్కారం: డబ్బును సేవకు, పరోపకారానికి వాడడం. ఈ ఏడు దోషాలను అర్థం చేసుకుని వాటిని సరిదిద్దడం ద్వారా నీవు నీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురాగలవు. గుర్తుంచుకో, లక్ష్మీదేవి కేవలం పూజలతో రాదు. ఆమె శుద్ధమైన, సానుకూలమైన, సమతుల్యమైన వాతావరణంలో నివసిస్తుంది. కాబట్టి నీ ఇంటిని, మనసును శుద్ధిచేయి. సంపద ఎలా స్వయంగా నీ జీవితంలోకి ప్రవేశిస్తుందో చూడు. ఉదయం ఐదు గంటలకు ఒక వ్యక్తి లేస్తాడు. అతను ఏ బాబా కాదు, ఏ ప్రేరణాత్మక వక్త కాదు. అతను ఒక ధనవంతుడు, జీవితంలో అతి విలువైనది సమయమని, సమయం యొక్క పూజే లక్ష్మీ పూజ అని తెలుసుకున్నవాడు. సమయాన్ని గౌరవించడం నేర్చుకుంటే సమయం నిన్ను అలాంటి వ్యక్తులతో, అవకాశాలతో, మార్గాలతో కలుపుతుంది. అవి నీ జీవితాన్ని మార్చగలవు. కాని ఈ సత్యాన్ని ఎవరూ చెప్పరు. ధనవంతులకు ఈ రహస్యం తెలుసు, కాని వాళ్లు మౌనంగా ఉంటారు. ఎందుకంటే ఇది పుస్తకాల నుంచి కాదు, అనుభవం నుంచి వచ్చే శాస్త్రం. ఒక బీదవాడు ఆలోచిస్తాడు, నాకు డబ్బు ఉంటే నేను చేసేవాడిని. కాని ధనవంతుడు ఆలోచిస్తాడు, ఇతరులు చేయనిది నేను ఏం చేయగలను? ఇక్కడే తేడా మొదలవుతుంది. సంపద ఎప్పుడూ నేరుగా రాదు. ముందు శ్రద్ధ వస్తుంది. శ్రద్ధ అంటే దృష్టి. మనసును చెల్లాచెదురుగా ఉండకుండా ఒక కేంద్రంపై నిలపడం. నీ మనసు ఎప్పుడూ తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి ద్వారం మూసుకుపోతుంది. లక్ష్మీదేవి స్థిరత్వాన్ని కోరుతుంది, సమతుల్యత, క్రమశిక్షణ. నీరోజు ఎలా సాగుతుంది? లేవగానే ఫోన్ స్క్రోల్ చేస్తావా, లేక బ్రహ్మముహూర్తంలో కొద్దిసేపు నీతో నీవు గడుపుతావా? ధనవంతులు తెలుసు, ఉదయం మొదటి రెండు గంటలు అతి పవిత్రమైనవి. ఈ రెండు గంటల్లో శరీరం, మనసు, పని దిశను నిర్ణయించినవాడు రోజంతా దాన్ని శాసిస్తాడు. ధ్యానం, ప్రార్థన, వ్యాయామం, నేర్చుకోవడం, ఇవి ధనవంతుల నాలుగు స్తంభాలు. ఒక్కటి విడిచినా జీవితం కుదేలవుతుంది. ధనవంతుల ఆచారాలు సాధారణంగా కనిపిస్తాయి, కాని వాటిలో అసాధారణ శక్తి దాగ ఉంటుంది. వాళ్లు ప్రతిదీ రికార్డ్ చేస్తారు. నిద్ర, ఆహారం, ఖర్చులు, లక్ష్యాలు. ఎందుకంటే కొలవనిది సరిదిద్దలేమని వాళ్లకు తెలుసు. నీవు ఆలోచిస్తావు, ఇంత కష్టపడుతున్నాను, అయినా డబ్బు రావడం లేదు. కాని ప్రశ్న ఇది, నీ కష్టం వ్యూహాత్మకంగా ఉందా? ధనవంతులు కేవలం కష్టపడరు, తెలివిగా కష్టపడతారు. వాళ్లు ఎనభై శాతం ఫలితాలనిచ్చే ఇరవై శాతం పనులపై దృష్టి పెడతారు. మిగిలినవి వదిలేస్తారు లేదా ఇతరులకు అప్పగస్తారు.
సంపదను వాళ్లు ఒక బాధ్యతగా భావిస్తారు, ఒక శక్తి, అది ప్రవహించాలి. అది ఆగపోతే కుళ్ళిపోతుంది. కాబట్టి వాళ్లు పెట్టుబడి పెడతారు, జ్ఞానంలో, వ్యక్తుల్లో, ఆలోచనల్లో. ధనవంతులకు కూడా భయముంటుంది, కాని వాళ్లు ఆ భయాన్ని దిశగా మార్చుకుంటారు. సామాన్యుడు ఆలోచిస్తాడు, అసమర్థత వస్తే? ధనవంతుడు ఆలోచిస్తాడు, ప్రయత్నించకపోతే జీవితం ఇలాగే గడిచిపోతుంది. భారతీయ శాస్త్రాలు చెబుతాయి, సంపద లేనిదే ధర్మం లేదు, ధర్మం లేనిదే సుఖం లేదు. ధర్మం లేని సంపద అధూరం, సంపద లేని ధర్మం ప్రమాదకరం. కాబట్టి ధనవంతులు సంపదను సేవ కోసం వాడతారు. వాళ్లు దానం చేస్తారు, కాని డప్పు కొట్టరు. వాళ్లు కర్మయోగాన్ని అర్థం చేసుకుంటారు. పని పూజ, పూజ కర్మతో సిద్ధిస్తుంది. వాళ్లు దేవతను కేవలం విగ్రహంలో కాదు, ప్రతిరోజూ తమ కర్మలలో, సంకల్పంలో, ఆలోచనల ఆలయంలో లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. గమనించు, నీవు నీ మనసు ఆలోచనలను మార్చుకుంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మారుతుంది. కాని మనసు మార్చడానికి పాత నమ్మకాలను విడనాడాలి. ఒక యువకుడు ఒక కోటీశ్వరుడిని అడిగాడు, మీరు ధనవంతులు ఎలా అయ్యారు? అతను చెప్పాడు, నేను నన్ను బీదవాడినని చెప్పడం మానేశాను. నన్ను ఒక అలాంటి వ్యక్తిగా చూడడం మొదలుపెట్టాను. డబ్బును ఇష్టపడేవాడు, డబ్బును నిర్వహించగలవాడు, డబ్బును పెంచగలవాడు. ధనవంతులు ఎప్పుడూ పొదుపు గురించి మాట్లాడరు, వాళ్లు ప్రవాహం గురించి మాట్లాడతారు. డబ్బు ఎలా రావాలి, ఎలా ఆగకూడదు, ఎలా పెరగాలి, ఎలా ఇతరులకు సహాయం చేయాలి, ఎలా కొత్త తరాలను సంపన్నం చేయాలి. వాళ్లు ఆత్మగౌరవాన్ని లక్ష్మీదేవితో జోడిస్తారు. నీవు నిన్ను సంపదకు అర్హుడిగా భావించకపోతే లక్ష్మీదేవిని తలుపు వద్దనుంచే తిప్పి పంపేస్తావు. ధనవంతులకు ఒక మంత్రముంది, నేను ప్రతిరోజు కొంచెం మెరుగవుతున్నాను, నేను విజయానికి అర్హుడిని, నేను సంపదను గౌరవిస్తాను, సంపద నన్ను గౌరవిస్తుంది. వాళ్లు తమ మాటలను జాగ్రత్తగా ఎంచుకుంటారు. నీవు ఏం చెబుతావు? నాకు డబ్బులేదు అనా, లేక నేను సంపద సృష్టి ప్రక్రియలో ఉన్నాను అనా? ఎందుకంటే నీవు పదే పదే చెప్పేది నీ సత్యం అవుతుంది. ధనవంతులు తమ సమయాన్ని ఎప్పుడూ తక్కువ చేయరు. వాళ్లు లేదు అని చెప్పడం తెలుసు, అనవసర సమావేశాలకు, వృథా చర్చలకు, ఎక్కువ నిద్రకు. వాళ్ల రోజులో స్పష్టత ఉంటుంది. ఈ రోజు ప్రధాన లక్ష్యం ఏమిటో వాళ్లకు తెలుసు. గమనించు, విజయానికి ఒక నియమముంది. స్పష్టత విశ్వాసాన్ని సృష్టిస్తుంది, విశ్వాసం చర్యను సృష్టిస్తుంది, చర్య సంపదను సృష్టిస్తుంది. మనసులో స్పష్టత లేకపోతే కర్మలు కూడా చెల్లాచెదురుగా ఉంటాయి. ధనవంతులు ఎప్పుడూ నేర్చుకుంటూ ఉంటారు. వాళ్లు పుస్తకాలను ఆభరణాలుగా భావిస్తారు, జ్ఞానాన్ని సంపదకు ద్వారంగా చూస్తారు. వాళ్లు ఆలోచిస్తారు, ప్రతి సంవత్సరం ఐదు పెద్ద విషయాలు నేర్చుకుంటే నా జీవితం ప్రతి సంవత్సరం మారిపోతుంది. వాళ్లు గురువులను వెతుకుతారు, వాళ్ల అనుభవం తమ సంవత్సరాలను ఆదా చేయగలదని. వాళ్ల విజయం ఏ చమత్కారం కాదు, చిన్న చిన్న నియమాల పాటింపు. ప్రతిరోజు కొంచెం మెరుగైన ఆహారం, కొంచెం మెరుగైన ఆలోచన, కొంచెం మెరుగైన లేవడం, కొంచెం మెరుగైన నిర్ణయం. శాస్త్రాలు చెబుతాయి, సమయాన్ని అవమానించే వ్యక్తిని లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. కాబట్టి ధనవంతులు సమయానికి చేరుకుంటారు, తమ మాట నిలబెట్టుకుంటారు, రోజులో మొదటి గంటలను ఎవరికీ ఇవ్వరు. వాళ్లు అసమర్థతను ఎదుర్కొంటారు, కాని ఓడిపోరు. వాళ్లకు తెలుసు, అసమర్థత ఒక మెట్టు, మంజిల్ కాదు. ధ్యానం, నియమం, సంయమం, సేవ, పెట్టుబడి, సంభాషణ, సమయపూజ, ఇవి ఏడు సూత్రాలు. ఇవి వాళ్లను అదృశ్యంగా లక్ష్మీదేవికి సమీపంలో ఉంచుతాయి. వాళ్ల విజయం కనిపిస్తుంది, కాని దాని మూలాలు లోతుగా ఉంటాయి. వాళ్ల మనసు, జీవనశైలి, ఆధ్యాత్మిక క్రమశిక్షణలో దాగ ఉంటాయి. మరోసారి గుర్తుంచుకో, లక్ష్మీదేవి బాహ్య దేవత కాదు. ఆమె ఒక కంపనం, ఒక శక్తి, స్థిరత, స్పష్టత, సేవ వాతావరణంలో పుష్పించే శక్తి. ధనవంతుడవడం కేవలం బ్యాంక్ బ్యాలెన్స్ గురించి కాదు, అది ఒక ఉనికి స్థితి. నీవు నీతో, సమయంతో, ప్రపంచంతో నీతిగా అనుసంధానమైతే నీ జీవితంలో ఒక అలాంటి క్షేత్రాన్ని సృష్టిస్తావు. అక్కడ లక్ష్మీదేవి స్వచ్ఛందంగా వస్తుంది, నిలుస్తుంది. ఎందుకంటే నీవు ఇప్పుడు అర్హుడివి అయ్యావు. ఇప్పుడు నీవు ఈ కథ వింటున్నావు లేదా చదువుతున్నావు. నీతో నీవు ఒక ప్రశ్న అడుగు: నేను లక్ష్మీదేవికి ఇష్టమైన నియమాలతో జీవిస్తున్నానా? అవును అయితే లక్ష్మీదేవి నీనుంచి ఎక్కడికి వెళ్ళదు. లేదు అయితే ఏమీ పర్వాలేదు, ఇంకా సమయముంది. ఇప్పుడే మొదలుపెట్టు, ఈ క్షణం నుంచి. ఊహించు, నీవు ఉదయం లేస్తావు, మొదటిసారి ఏదో మారబోతున్నట్టు అనిపిస్తుంది. గాలిలో కలవరం లేదు, కాని నీ లోపల ఏదో కదిలింది. ఇదే ఆ క్షణం, లక్ష్మీ శక్తి మేల్కొనే క్షణం. ఇక్కడ నుంచి మొదలవుతుంది ఇరవై ఒక్క రోజుల లక్ష్మీ శక్తి పునర్విన్యాస సవాలు. ఏ మంత్రం లేదు, ఏ తాయెత్తు లేదు, కేవలం నీ ఆలోచనలు, నీ క్రమశిక్షణ, నీ ఆత్మ యొక్క పిలుపు. మొదటి మూడు రోజులు మనసు శుద్ధి దశ. ముందు నీ లోపల నిత్యం నడిచే ఆ గొంతులను గుర్తించాలి. నేను ధనవంతుడిని కాలేను, నా అదృష్టంలో లేదు, నాకు ఇంతే దొరుకుతుంది. ఇవి కేవలం వాక్యాలు కాదు, లక్ష్మీదేవి మార్గంలో నిలిచే గోడలు. ఈ మూడు రోజులు ప్రతి ఉదయం నీతో నీవు చెప్పు, నేను సంపదకు అర్హుడిని. ప్రతిరాత్రి ఒక కాగితంపై రాయి, ఈరోజు నేను ఏ నకారాత్మక నమ్మకాన్ని పట్టుకున్నాను, దాన్ని ఎలా మార్చాను? నాల్గవ రోజు నుంచి వాతావరణ శుద్ధి. ఇంట్లో అస్తవ్యస్తముంటే, విరిగిన వస్తువులు పడి ఉంటే, నీవు వెళ్ళని మూలలు ఉంటే లక్ష్మీదేవి అక్కడ రాదు. ఈ మూడు రోజులు ప్రతిరోజూ ఒక గదిని ఎంచుకుని ఒక నియమం పాటించు. ఏ వస్తు భారమైన శక్తిని కలిగి ఉంటే దాన్ని తొలగించు. ఇల్లు శుభ్రం చేయడం కేవలం శుచిత్వం కాదు, ఒక శక్తిని ఆహ్వానించడం. ఆ శక్తి స్థిరమైనది, సుందరమైనది, సౌమ్యమైనది.